హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు చేయూత పెన్షన్స్ గురించి అంటే చేయూత పెన్షన్స్ పెంపు గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దాని గురించి పూర్తి వివరాలు మీకైతే అందిస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ పెంపు ఇప్పట్లో లేనట్లేనంట అండి. మనకైతే రీసెంట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఈరోజు వచ్చిన అప్డేట్లో పెన్షన్ల పెంపు ఇప్పట్లో లేనట్లు అని చెప్తున్నారు. మనకి నెక్స్ట్ బడ్జెట్లో అని చెప్పేసి అని అంటున్నారు. కానీ దీని మీద క్లారిటీ అయితే రాలేదు. ఇంకా క్లారిటీ వచ్చిన తర్వాత మీకు ఇంకా మళ్ళీ నేను వివరంగా తెలియచేస్తాను. పెన్షన్ల పెంపు ఇప్పట్లో ఎందుకు లేదు అంటున్నారంటే, రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు కదండి, మూడు పథకాలు అయితే ఈ నెలలో స్టార్ట్ చేస్తున్నారని. ఆ పథకాలు ఏమంటే, రైతులకు రైతు భరోసా ఆరు వేల రూపాయలు, అందులోనూ రైతు కూలీలు అంటే ఉపాధి హామీ కూలీలు ఉంటారు కదండి, వాళ్ళకి ఆరు వేల రూపాయల చొప్పున విడుదలైతే చేస్తున్నారు కదా. అందులోనూ రేషన్ కార్డులు కూడా రిలీజ్ చేస్తున్నారు కదా. ఇప్పుడుకున్న బడ్జెట్లో అయితే ఈ మూడు పథకాలు మాత్రమే రిలీజ్ చేస్తారంటండి. ప్రస్తుతానికి ఇంకా పెన్షన్ల పెంపు అనేది ఇప్పట్లో లేదని అంటున్నారు. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొన్న రీసెంట్గా ఏమని ఇన్ఫర్మేషన్ తెలిసిందంటే, క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపిందని చెప్పేసి అని పెన్షన్ల పెంపు కోసం మనకి పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా రిలీజ్ చేశారండి. కానీ మనకి ఇప్పుడు రీసెంట్గా తెలిసింది ఏంటంటే, ఈ పెన్షన్లు పెంచకుండా ఇప్పుడు రైతు భరోసా ఒకటి, రైతు కూలీ డబ్బులు ఒకటి వేస్తున్నారు కదండి. దానివల్లనే ఈ పెన్షన్ పెంపు అనేది ఆపేస్తున్నారంట. ఇది మనకు రీసెంట్గా తెలిసిందండి. దీని మీద ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఒకవేళ ఇంకా ఏదైనా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకోండి, తప్పకుండా నేను వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియచేస్తాను. మనకైతే రీసెంట్గా తెలిసింది ఈ విషయం. పెన్షన్లు పెంచితే నెల నెల బడ్జెట్ భారం ఉంటుంది కాబట్టి, ఇది ఒక్కసారి వేసే అమౌంటే కాబట్టి, అంటే సంవత్సరానికి రెండు ట్రిప్పులు వేసే అమౌంటే కాబట్టి దీనివల్ల బడ్జెట్ భారం ఉండకపోవచ్చని, అందుకనే ఈ పెన్షన్ల పెంపు అనేది చేయకుండా ఈ రైతు కూలీలకి, రై సాగు చేసే రైతులకి డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారండి. ఇవైతే సంవత్సరంలో రెండు సార్లే కదండి రిలీజ్ చేసేది. అదంటే నెల నెల గ్యారంటీగా బడ్జెట్ భారం అయితే ఉంటుంది కాబట్టి అందుకని ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. మనకి రీసెంట్గా అయితే తెలిసిందండి ఈ విషయం. చాలామంది ఆశ పెట్టుకొని ఉంటారు కదండి, ఈ పెన్షన్లు పెంచుతారేమో అని చాలామంది అయితే ఆశ పెట్టుకున్నారు. ఇప్పటికే సంవత్సర కాలం గడిచింది కాబట్టి ఇంకా పెంచుతారేమో అన్న ఆశతో ఉంటారు కాబట్టి.
మనకైతే రీసెంట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి దీని గురించి మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా చాలామంది పెన్షన్ పెంచుతారేమని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి. దయచేసి వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.